Hey guys, welcome back to SalveenVlogs. ఈ వ్లాగ్లో నేను srisailam dam దగ్గరికి మిమ్మల్ని పిలుచుకెళ్తున్నాను. మేము గచ్చిబౌలి ఓఆర్ఆర్ నుంచి స్టార్ట్ అయ్యాము గైస్. అక్కడి నుంచి srisailam ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ దగ్గర దిగాము ఓఆర్ఆర్. అక్కడి నుంచి on the way to Srisailam వెళ్తూ ఉన్నాము. మనకి హైదరాబాద్ నుంచి srisailam టూ థర్టీ కిలోమీటర్స్ కాబట్టి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే మేము స్టార్ట్ అయిపోయాము. కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది అండ్ కొంచెం ఎర్లీగా మనం srisailam రీచ్ అవుతాం కదా, అందుకని. మేమైతే కార్లో సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ నేచర్ని బాగా ఫీల్ అవుతూ వెళ్తూ ఉన్నాము. On the way to Srisailam వెళ్ళేటప్పుడు మనకి దిండి రిజర్వాయర్ టచ్ అవుతుంది కదా, సో ఆ రిజర్వాయర్ ఎలా ఉందో చూద్దాం రండి. సో ఇదే అండి రిజర్వాయర్. ఇది వచ్చేసి వే టు రిజర్వాయర్. మనకి అన్ని స్టెప్స్ ఉంటాయి. సో వర్షం పడింది కదా, బాగా స్లిప్ అవుతుంది, సో జాగ్రత్తగా వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇది డిండి రిజర్వాయర్. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది.
లొకేషన్ చూసారా అసలు ఎంత బాగుందో. ఒక వీడియో బయట అయితే ఇక్కడ కంపల్సరీగా తీసుకోవాలని చెప్పేసి నేను మా హస్బెండ్ ఒక వీడియో బయట తీసుకున్నాము. ఈ దిండి రిజర్వాయర్ వచ్చేసి మనకి తెలంగాణ డిస్ట్రిక్ట్ నాగర్ కర్నూలు జిల్లాలో ఉందండి. ఇక్కడ నుంచి మనకి ఓవర్ఫ్లో ఆఫ్ వాటర్ వెళ్తూ ఉంటుంది. ప్రజెంట్ అయితే వాటర్ చాలా తక్కువగా ఉంది కాబట్టి మనకి వాటర్ ఫ్లో లేదు. వాటర్ ఫ్లో ఉన్నప్పుడు మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళుంటే నాకైతే ఒక కమెంట్ పెట్టండి. Early morning six o'clock start అయ్యాం కదండి, సో బాగా ఆకలేసేస్తుంది. దారిలో బటర్ఫ్లై హోటల్ ఉండింది, అక్కడైతే టిఫిన్స్ తినేసాము. ఓకే పర్వాలేదు, కూర్చొని తినడానికి ఉంది, బట్ టేస్ట్ అయితే అసలు ఏం బాగాలేదు.
అమ్రాబాద్ టోల్గేట్ అండి ఇది. అమ్రాబాద్ టోల్గేట్ నుంచి మేము అమ్రాబాద్ టైగర్ రిజర్వాయర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మనకి చెకింగ్ ఉంది. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్స్ కానీ ఇవేమి అలౌ చెయ్యరు. అక్కడ కంపల్సరీగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళాలి, ఎందుకంటే ప్లాస్టిక్ ఫ్రీ జోన్ ఏరియా అండి అది. జింకలు కనిపించాయని వీడియో తీస్తుంటే ఈ లోపల జింకలు లోపలికి వెళ్ళిపోయాయండి. మీకు కనిపిస్తున్నాయా? ఈ రోడ్ అంతా మనకి ఘాట్ రోడ్ ఉంటుంది. అండ్ ప్రతి వన్ కిలోమీటర్కి మనకి స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మనకి ఆల్మోస్ట్ నియర్ బై srisailam, కానీ ఘాట్ రోడ్ కాబట్టి చాలా ట్రాఫిక్ జామ్ అయితే ఉండింది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి లైట్గా మనకి కనిపిస్తుంది డ్యామ్. సో ఇంకా ఆ సౌండ్, ఇంకా దాని తుంపర్లు అయితే పైన దాకా వచ్చి పడుతూ ఉన్నాయి. మాకు ఎప్పుడెప్పుడు చూడాలా అని వెయిట్ చేస్తున్నాము. చూడండి, మ్యాప్లో five point six kilometer thirty eight minutes అని చూపిస్తుంది, బట్ మాకు almost one and half hour పట్టింది. గైస్, మీరు కూడా ఈ సౌండ్స్ ఫీల్ అవ్వండి. వావ్, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. వాటర్ పైన అలా పడుతుంటే నిజంగా వర్షం పడుతున్నట్టే ఉంది. చూసారా ఎంత పైకి ఎగురుతున్నాయో. ఆ ఫోర్స్కి జల్లు ఎంత పైకి ఎగిరి మా మీద పడి మేమైతే తడిచిపోయాము. వర్షం పడుతుందేమో అనుకున్నాము ఒక సెకండ్.
మీకు ఆల్మోస్ట్ మొత్తం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను, చూడండి. ఆ తుంపర్లు పడడం వల్ల కెమెరా కొంచెం బ్లర్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. గేట్స్ అన్ని ఓపెన్ చేశారు, వచ్చేయండి. గైస్, ఇక్కడ ఆ, అన్ని గేట్స్ ఓపెన్ చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు ఫోటో పాయింట్ కూడా ఉంది, ఇక్కడైతే కంపల్సరీగా రండి. ఇప్పుడైతే చాలా మంది టూరిస్ట్ వస్తున్నారు. మేము కూడా మీకోసం మీకోసం ఒక వ్లాగ్ పెడదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. సో అందరూ ఈ టైంలో అయితే పర్ఫెక్ట్ టైం ఇక్కడికి వచ్చి ఇది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
పక్కనే వేడి వేడిగా బజ్జీలు, స్వీట్ కార్న్ ఆ టైంలో కంపల్సరిగా ఈ తినాలనే అనిపిస్తుంది. మేము కూడా తీసేసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంది. ఎంతైనా ఆంధ్ర టచ్ అయింది కదా, ఆ ఫుడ్ టేస్టే సూపర్గా ఉంటుంది. ఈ ప్లేస్లో అయితే సిగ్నల్స్ మనకు అసలు లేవండి. మీకు గూగుల్ పే, ఫోన్పే అన్నది అసలు పనిచేయదు. So please carry money. Crowd అయితే చాలా మంది ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో అసలు. చాలా యూట్యూబర్స్ ఉన్నారు అక్కడ అండ్ చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే గేట్స్ క్లోజ్ ఉన్నాయి. మీరు ఒకవేళ వెళ్ళాలని ప్లాన్ చేస్తే మాత్రం కంపల్సరీగా ఎవరైనా అక్కడ ఉంటే కనుక్కొని వెళ్ళడం బెటర్ అండి. As per my information three gates మాత్రం క్లోజ్ చేసేసారంట, మిగిలిన గేట్స్ ఓపెనే ఉన్నాయి. ఇన్ కేస్ మీరు వెళ్ళాలనుకుంటే కంపల్సరీగా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళడం బెటర్.
గాయ్స్, వేడి వేడిగా స్వీట్ కార్న్ తింటుంది ఈ తుంపర్లో.
గైస్, ఇది వచ్చేసి శ్రీశైలం బ్రిడ్జ్. ఇక్కడ కూడా సైడ్కి ఆపి మేము ఒక స్నాప్స్ తీసుకున్నాం. వ్యూ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో. దూరం నుంచి అయితే అదేదో పొగలాగా కనిపిస్తుంది. డ్యామ్ అయితే మనకి అంతగా కనిపించట్లేదు, బట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ వాటర్లో కాయిన్స్ వేసి ఏమైనా కోరికలు కోరుకుంటే జరుగుతాయంట. సో నేను కూడా కొన్ని కోరికలు కోరుకున్నాను, కాయిన్స్ వేస్తున్నానండి. మేము srisailam dam నుంచి ఇంకా srisailam టెంపుల్కి వెళ్తున్నామండి. ఆన్ the way అయితే సైడ్లో అంతా ఈ ఎండు చేపలు, రొయ్యి పొట్టు ఇవన్నీ మీకు ఐడియా ఉంటుంది అనుకుంటాను. చూడండి ఒకసారి, ఇవన్నీ బయట ఆరబెడుతున్నారు వాళ్ళు, ఇవి అమ్ముతున్నారు కూడా. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ తీసుకోవచ్చు. ఆ నీళ్ళలో పట్టిన చేపలు five kgs ten kgs available ఉన్నాయండి అక్కడ. వాళ్ళు పులుసు కూడా పెట్టిస్తారు. అండ్ చేపలు కూడా ఫ్రై చేసి అక్కడ అమ్ముతున్నారండి. మేమైతే తినలేదు. మీరు ఇన్ కేస్ వెళ్ళినప్పుడు అది తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏంటన్నది? ఆ? భూచక్ర గడ్డ, భూచక్ర గడ్డ.
ఏది కొంచెం ఇవ్వు.
ఏం చెట్టు ఇది?
చెట్టు వేరు మేడం.
ఏ చెట్టు వేరు?
భూచక్ర గడ్డ.
భూచక్ర గడ్డ వేరు.
భూచక్ర గడ్డ, గెన్సుగడ్డ అలాంటిదా?
కాదు మేడం. హెల్త్కి పది నిమిషాల్లో గ్యాస్ ఉన్న వేడి పదే పది నిమిషాలు తగ్గిపోతుంది మేడం.
ఏం కా ఏ సైడ్ ఎఫెక్ట్ లాగా ఏమి ఉండదా?
ఏముండదు మేడం.
ఉప్పు అది.
Sugar madam.
Guys, ఈ భూచక్రగడ్డ రామాయణం కాలంలో రాముడు సీత వనవాసంకి వెళ్ళినప్పుడు ఈ గడ్డ తినేవారంట. On the way to Srisailam టెంపుల్లో మనకి సుండిపెంట అని ఒక గ్రామం వస్తుందండి. సో మనకి శ్రీశైలం టెంపుల్ కన్నా ముందు సాక్షి గణపతి టెంపుల్ వస్తుంది. సో అది కంపల్సరీగా వెళ్ళండి, మిస్ అవ్వకండి. ఇక్కడి నుంచి మనం శ్రీశైలం టెంపుల్కి ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రీలో మనకి ఒక చెకింగ్ ఉంటుంది, అక్కడ టికెట్ ఇచ్ ఇస్తారు, అది తీసుకొని వెళ్ళాలి. సాటర్డే కాబట్టి పార్కింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. So better you guys visit in week days. And మాకు గైడెన్స్ ఇవ్వడానికి ఎవరు లేరు. అట్ the same time మాకు ఫస్ట్ టైం అక్కడ వెళ్ళడము. సో బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. అప్పటికే టూ థర్టీ అయిపోయింది, ఫ్రీ దర్శనం అయిపోయింది అని చెప్పేసి చెప్పడం వల్ల వెళ్ళలేకపోయామండి లోపలికి. మీకు జస్ట్ ఎలా ఉందో గుడి చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, మేము దర్శనానికి అని చెప్పేసి వచ్చాము. వచ్చేసరికి ట్రాఫిక్లో చాలా లేట్ అయింది. టూ థర్టీకి క్లోజ్ అంట దర్శనము. ఈరోజు శనివారం అంట, చాలా రద్దీ ఎక్కువ ఉంది అని చెప్పారు. అసలు ఎవరిని అలో అయితే చేయట్లేదు. మాకు టైమింగ్స్ తెలీదు అండ్ మాకు అసలు దీని గురించి కూడా ఏం తెలీదు. జస్ట్ తెలుసుకుందామని చెప్పేసి వచ్చాం కానీ అవ్వలేదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకొని ఇంకా రిటర్న్ అవుతున్నాం.
గైస్, ఇక్కడ నుంచి అయితే మనకి కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా షాపింగ్ ఇంట్రెస్టెడ్ ఉంటే అక్కడికి వెళ్ళి గుర్తుగా ఏదైనా వస్తువు ఒకటి తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కీ చైన్ తీసుకున్నాను.
గైస్, ఇక్కడ వచ్చేసి మనకి srisailam లడ్డు అండ్ పులిహోర కూడా అవైలబుల్ ఉంది. టోకన్స్ అయితే తీసుకొని అక్కడ లడ్డు మేము తీసుకున్నాము. ఇక్కడ కూడా ఓన్లీ క్యాషే, మనకి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలౌ చెయ్యరు. గైస్, ఇంకా రిటర్న్ అవుతున్నాము. దారిలో తినేసి ఇంకా srisailam టు హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. తొందరగానే వెళ్ళాలి, ఎందుకంటే Amrabad gate after nine thirty close చేసేస్తారు. సో నైన్ థర్టీ లోపల మేము అది క్రాస్ అయిపోవాలి. ఇది వచ్చేసి ఆక్టోపస్ వ్యూ. ఇది మేము చూడలేదు, మిస్ అయ్యాము. మీరైతే మిస్ అవ్వకండి. సో మేమైతే ఇలాగా ఎంజాయ్ చేసాం గైస్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఇంకా ఎవరైనా శ్రీశైలంకి వెళ్ళే పని అయితే కంపల్సరీగా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి, గేట్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అని. అండ్ ఇదొచ్చేసి మనకి night view of Srisailam dam. Independence Day కదా, ఈ లైటింగ్ అయితే అరేంజ్ చేస్తున్నారు, చాలా బాగుంది. Please do like, share and subscribe to SalveenVlogs.